ప్రజాస్వామ్య పరిరక్షణలో, అవినీతిని వెలుగులోకి తేవడంలో, అనేక మాఫియాల, సంఘ వ్యతిరేక శక్తులను పట్టుకోవడంలో జర్నలిస్టుల పాత్ర అమోఘం. భారత రాజ్యాంగ సభ అనేక చర్చలు జరిపి కొన్ని పరిమితులతో భావ ప్రకటన, వాక్ స్వాతంత్రం కల్పించారు. కానీ నేడు ఆ పత్రికా స్వేచ్ఛకు తరచూ భంగం కలుగుతుంది. ప్రపంచ పత్రికా స్వేచ్ఛ దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కథనం. పత్రిక అభ్యుదయానికి ప్రతీక. ప్రజల ఆకాంక్షలను, సమస్యలను ప్రభుత్వాలకు చేరవేయడంలో పత్రిక పాత్ర అనిర్వచనీయం. పత్రిక అంటే ప్రగతికి వెల్లువ, సమాజానికి దిక్సూచి, భవిష్యత్ తరాలకు మార్గదర్శి. న్యూస్ అంటే కేవలం అక్షరాల సముదాయం కాదు, వాస్తవాలతో కూడిన వార్తల సమాహారం. పత్రిక అంటే వాస్తవాలను ప్రజల ముందుంచే శక్తివంతమైన అక్షరాయుధం. సమాజంలో వాస్తవ సంఘటనలకు అక్షర రూపం కల్పించి చైతన్యపరిచే మాధ్యమం పత్రిక. ప్రభుత్వాలకు ప్రజలకు అనుసంధానకర్త పత్రిక. పత్రికలు లేని ప్రపంచ ప్రస్థానం అగమ్య గోచరం. ప్రజాస్వామ్య పరిరక్షణలో, అవినీతిని వెలుగులోకి తేవడంలో, అనేక మాఫియాల, సంఘ వ్యతిరేక శక్తులను పట్టుకోవడంలో జర్నలిస్టుల పాత్ర అత్యంత కీలకం. స్వాతంత్రం వచ్చిన తర్వాత నేను తప్పు చేసినా నన్ను కూడా వదిలేయకండి అని చెప్పిన పండిట్ జవహర్లాల్ నెహ్రూ మాటతో అనేక మంది జర్నలిస్టులు ఉత్తేజం పొంది తమ విధులను సక్రమంగా నిర్వహించి ఆదర్శంగా నిలిచారు. ఆఫ్రికా ఖండంలో పత్రిక ఆంక్షలపై వ్యతిరేకంగా నమీబియాలోని విండ్హాక్ నగరంలో 1991 ఏప్రిల్ 29వ తేదీ నుంచి మే 3వ తేదీ వరకు జరిగిన సమావేశంలో పత్రికా స్వేచ్ఛపై పలు తీర్మానాలు చేశారు. ప్రజాస్వామ్యం పరిడివిల్లుటకు, భావ ప్రకటన కోసం, క్రమపద్ధతిలో అభివృద్ధి సాధించుటకు, జర్నలిస్టుల హక్కులు భద్రత కోసం అనేక అంశాలపై తీర్మానాలు చేశారు. ఆఫ్రికా ఖండ జర్నలిస్టులపై విధించిన ఆంక్షలకు నిరసనగా ప్రపంచ పత్రికా స్వేచ్ఛ దినోత్సవాన్ని 1993 నుంచి మే 3వ తేదీన ఐక్యరాజ్య సమితి పిలుపు మేరకు నిర్వహిస్తున్నారు. 1986 డిసెంబర్ 17వ తేదీన డ్రగ్ మాఫియా చేతిలో హత్య చేయబడిన ఎడిటర్ గుల్లెర్ మోకనో పేరు మీద ఇచ్చే ప్రపంచ పత్రికా స్వేచ్ఛ అవార్డును ఉత్తమ జర్నలిస్టులకు బహుకరిస్తారు. ఈ అవార్డుతో పాటు 25,000 అమెరికా డాలర్ల నగదు కూడా ఇస్తారు. పాత్రికేయులు కొన్ని సందర్భాల్లో ప్రాణాలు కోల్పోవటం, హింసకు గురవడం నేటికి మన కళ్ళ ముందు కనబడుతున్నాయి. దేశాల, రాష్ట్రాల అభివృద్ధిలో మీడియా కీలక పాత్ర పోషిస్తుంది. ఐక్యరాజ్య సమితి నిబంధన 19(1A) ప్రకారము, భారత రాజ్యాంగం 19(1) ప్రకారము అందరికీ భావ ప్రకటన స్వేచ్ఛ, అభిప్రాయం కలిగి ఉండటం ఈ నిబంధనల ప్రకారమే ఉన్నాయి. దీనిలో భాగంగానే పత్రికా స్వేచ్ఛ ఉంది. భారత రాజ్యాంగ సభ అనేక చర్చలు జరిపి కొన్ని పరిమితులతో భావ ప్రకటన, వాక్ స్వాతంత్రం కల్పించారు. పరాయి పాలకుల దాస్య శృంఖలాల నుండి విముక్తి కలిగించి ప్రపంచంలోని పలు దేశాల ప్రజలకు స్వేచ్ఛా వాయువులు అందించడంలో ప్రధాన భూమిక పోషించిన పత్రికా రంగం యొక్క విశిష్టతను మరిచిపోరాదు. భయమంటే అర్థం తెలియని మహామహులకు ముచ్చెమటలు పట్టించిన మహాయుధం పత్రిక.
1000 తుపాకుల కంటే 4 వ్యతిరేక పత్రికలకు భయపడతానన్న నెపోలియన్ బోనపార్టే మాటలు అక్షర సత్యాలు. ఒక్కో పత్రిక 10,000 సైన్యంతో సమానమని చెప్పిన నారలవారి మాట అక్షర సత్యం. జ్ఞానం లేని జీవితం నిరర్థకం. చైతన్యం లేని సమాజం శూన్య సదృశం. ఏ సమాజమైనా దేశమైనా అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించాలంటే వ్యక్తి భావ ప్రకటన, ప్రాథమిక హక్కులపైన ఆధారపడి ఉంటుంది. అటువంటి అంశాలు ప్రజల ముందు, ప్రపంచం ముందు ప్రచురించే, ప్రసారం చేసే శక్తి ఉన్న ఒక్క పత్రికా రంగానికి మాత్రమే ఉంది. ఎక్కడైతే కలం, గళం నిర్భయంగా, నిజాయితీగా, స్వేచ్ఛగా సంతరిస్తుందో అక్కడ ప్రజాస్వామ్యం వర్ధిల్లుతుంది, మానవుని మనుగడ అభివృద్ధి చెందుతుంది. కాబట్టి పత్రికల స్వేచ్ఛకు భంగం కలగకుండా ప్రభుత్వాలు వ్యవహరించాలి.